నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో రోజు రోజుకు ఉష్ణోగ్రతలు పెరుగుతూ ఉన్న నేపథ్యంలో విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ అప్రమత్తంగా ఉన్నట్లు తెలిపింది. ఎందుకంటే ఉష్ణోగ్రతలు పెరిగితే కువైట్లో విద్యుత్ లోడు కూడా పెరుగుతూ ఉందని చెప్పేసి, వేసవి కాలం ముగింపు సందర్భంగా ఉష్ణోగ్రతలు క్రమంగా తగ్గుముఖం పట్టే అవకాశం ఉన్నందున కువైట్లో రాబోయే 2 వారాలు అప్రమత్తంగా ఉండాలని చెప్పి మంత్రిత్వ శాఖ ఆలోచిస్తూ ఉంది. ఎందుకంటే ఈ యొక్క 2 వారాలలో కూడా భారీ ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉందని చెప్పేసి, అలాగే గత కొన్ని రోజులుగా విద్యుత్ మరియు నీటి వినియోగంలో అపూర్వమైన పెరుగుదల కనిపించిందని చెప్పి, జూలై 13 నాటికి కువైట్లో గరిష్ట విద్యుత్ లోడు 17,360 మెగావాట్లకు చేరుకుందని చెప్పి, ఈ వేసవిలో నమోదైన అత్యధిక విద్యుత్ లోడు ఇదేనని చెప్పేసి, కువైట్ చరిత్రలో కూడా ఇది ఒక రికార్డ్ అని చెప్పేసి అధికారులు తెలిపారు. వాతావరణ శాఖ నుంచి వచ్చిన నివేదిక ప్రకారం రాబోయే 5 రోజులలో కువైట్ దేశంలో తీవ్రమైన వేడి తరంగాలను ఎదుర్కొంటుందని చెప్పి సూచిస్తూ ఉంది. దీని వలన లోడ్లు ప్రస్తుత స్థాయిలో స్థిరీకరణకు దారితీస్తాయని చెప్పి, వేసవి కాలం ముగిసే వరకు 17,360 మెగావాట్ల కంటే రికార్డు కాకపోతే, గత వేసవిలో మనం చూసుకుంటే రికార్డు విద్యుత్ లోడు 16,940 మెగావాట్లని చెప్పేసి అధికారులు తెలిపారు. కాబట్టి రాబోయే 5 రోజుల్లో కువైట్లో వేడి తరంగాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.